మన సర్వాధికారి నిరంతర స్తోత్రుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి శుభాలు వందనాలు తెలియజేస్తూ వాక్యంతో దేవుడు మనతో ప్రత్యేకంగా మాట్లాడుతుంది. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోయే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదనగా ఎందుకో అంత కోపం అనే వాక్యం ద్వారా మాట్లాడుతుంది. ఎందుకో అంత కోపం. పరిశుద్ధ లేఖనం నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనం, కోపపడుడి గాని పాపం చేయకుడి, సూర్యాస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. హల్లెలూయా. సో దేవుడు ఏమంటాడంటే కోపము చాలా ప్రమాదకరం అంటున్నాడు. మనం తరచుగా ఒక మాట వింటూ ఉంటాం, ఇదిగో నా కోపం వచ్చిందంటే మనుషులు కాదు, అమ్మో ఆయన ముక్కు మీద కోపం బాబోయ్, ఇదిగో నాతో పెట్టుకోకు, నాకు అసలే కోపం ఎక్కువ. ఇటువంటి మాటలు మనం నిత్యము వింటూనే ఉంటాం. కుమారుడు నిజమే కదా, చాలామందికి చాలా కోపం ఎక్కువండి. చిన్నదానికి పెద్దని కోపడిపోతుంటారు. చిన్న మాట అన్నా పెద్ద మాట అన్నా కోపం వచ్చేస్తుంటుంది. ఈ కోపంలో వాళ్ళు ఏం చేస్తుంటారో వాళ్ళకే తెలియదండి. ఈ కోపంలో మనం అనేక మంది మీద అరుస్తూ ఉంటాం. కోపం మీద అందరి మీద చిరాకు పడిపోతూ ఉంటాం. కొంతమంది కోపాన్ని కంట్రోల్ చేసుకోలేరండి. ఆ కోపంలో తీసుకున్న నిర్ణయాలు తన జీవితాన్ని పాడు చేస్తుంది కుమార కుమార్తె. కోపము చాలా ప్రమాదకరం. ఎవరికైతే కోపం ఉంటుందో వాళ్ళు మనశ్శాంతిగా బ్రతకలేరు. ఎవరికైతే కోపం ఉంటుందో వాళ్ళకి శాంతి సమాధానం ఉండదు కుమార కుమార్తె. ఎందుకంటే కోపము అంత ప్రమాదకరమైనది కుమార కుమార్తె. కోపంలో తీసుకున్న నిర్ణయాలు, కోపంలో తీసుకున్న ఒక ఆలోచనలు తన జీవితాన్ని పాడు చేస్తున్నాయి. కొంతమంది కోపంలో తన ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. మా మమ్మీ నన్ను అంత మాట అంటుందా, మా డాడీ నన్ను అంత మాట అంటాడా, లేకపోతే నా భార్య అంత మాట అంటాదా అని కోపంలో ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు కుమార కుమార్తె. కోపము మనిషిని ఏ స్థితికైనా తీసుకెళ్ళిపోతుంది. కోపము మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది. కోపము మనిషి యొక్క ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. కోపము మనిషిని ఒక మృగంలాగా మార్చేస్తుంది కుమార కుమార్తె. ఎంతో ప్రశాంతంగా ఉంటాం, కానీ కోపం రాగానే ఏం చేస్తామో మనకే తెలియదండి. కొంతమంది ఇంట్లో కోపం వస్తే ఏమవుతుందో తెలుసండి, ఇంట్లో ప్లేట్లు విసిరేస్తుంటారు. కోపం వస్తే అన్నాన్ని తన్నేస్తూ ఉంటారు కుమారుడు. అంటే కోపము చాలా ప్రమాదకరం కుమార కుమార్తె. నా జీవితం జరిగిన ఒక సంఘటన చెప్తాను. తెలిసిన ఒక యవనస్తుడు, యవనస్తుడు చాలా బాగా చదివాడు అండి, అన్నింటిలోనూ ఫస్ట్ వచ్చేవాడు. కానీ ఇంటర్మీడియట్ మంచి మార్కులు వచ్చాయి, కానీ ఎంసెట్ రాశాడు. ఎంసెట్లో కొద్దిగా తక్కువ ర్యాంక్ వచ్చిందండి. ఆ ర్యాంక్ వచ్చేవాడికి ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే కొద్దిగా మందలించారు, నువ్వు సరిగ్గా చదవట్లేదు, నీకు మంచి ర్యాంక్ రాలేదు, ఎంత కష్టపడి చదివించాము. ఎందుకంటే ఈ పేరెంట్స్ ఎప్పుడైతే మందలించారో ఈ కోపంలో పేరెంట్స్ తిట్టిన ఆ తట్టుకోలేక కోపంలో మా మమ్మీ డాడీని తిడతారని చెప్పి ఆ కోపంలో ఏం చేశారు తెలుసండి, సాయంత్రం ఐదు ఇరవై ఐదుకి వెళ్ళే గోదావరి ట్రైన్ వస్తూ ఉన్నప్పుడు పట్టాల మీద నడుచుకుంటూ వెళ్ళి ఆ ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు కుమారుడు. అంటే ఆ కోపము తన ప్రాణం పోయేలా చేసింది. ఓన్లే మమ్మీ డాడీకే తిట్టారు, నెక్స్ట్ నేను ట్రై చేస్తాను, మంచి ర్యాంక్ తెచ్చుకొని మమ్మీ వాళ్ళు ఆనందపరుస్తానని కోపం తగ్గించుకుని ఆలోచించుకుంటుంటే తన జీవితం వేరేలా ఉండేనేమో. కానీ తీసుకున్న నిర్ణయము తన జీవితాన్ని పాడు చేసేలా చేసింది. తను తీసుకున్న నిర్ణయము తన బ్రతుకుని మార్చింది. ఇలాంటి నిర్ణయాలు కోపంలో చాలామంది ఏంటంటే నిర్ణయాలు తీసుకుంటారు కుమార కుమార్తె. నా రిక్వెస్ట్ ఒకటి ఏంటంటే, యవనస్తుల కోపంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. ఎవరో ఏదో అన్నారని, ఎవరో తిట్టారని నువ్వు కోపంలో ఒక నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే అది పాడైపోయేలా చేస్తుంది కుమార కుమార్తె. మన యేసయ్య కోపాన్ని తగ్గించుకొని దీర్ఘశాంతం ఇచ్చే దేవుడు ఆయన. మన యేసు దగ్గరికి వస్తే మనకి కోపం తగ్గిస్తాడు దేవుడు. ఎందుకంటే మన మన దేవుడు శాంతినిచ్చే దేవుడు, మన దేవుడు నెమ్మదినిచ్చే దేవుడు, మన దేవుడు ఓర్పునిచ్చే దేవుడు కుమార కుమార్తె. ఈ రోజున చాలా మందికి కోపం ఎక్కువ వచ్చేస్తుంది. కొంతమంది అంటారు కదా, అమ్మోడి బీపీ ఎక్కువ అండి, బీపీ రేజ్ అయిపోతుంది దానికి. కుమార కుమార్తె, ఎప్పుడైతే మనం మన కోపాన్ని తగ్గించుకుంటామో, ఎప్పుడైతే మనం ఆలోచించడం స్టార్ట్ చేస్తామో, అప్పుడు మన జీవితాలు స్థిరపడతాయి. మన జీవితాల్ని చక్కగా ముందు నడిపించుకోవాలి కుమారుడు కుమార్తె. కొంతమంది నిర్ణయాలు ఎలా ఉంటాయంటే, ఈ కోపంలో అన్నం తినడం మానేస్తుంటారు, కోపంలో భార్యను కొడతారు, కోపంలో భర్తను కొడతారు, కోపంలో మనం పిల్లల్ని కొట్టేస్తాం. ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయిపోతూ ఉంటాం. ఎవరి మీద చూపించాలో కోపం తెలియదు. ఆ కోపం ఒక్కరి మీద చూపించాల్సిన కోపం వేరే వాళ్ళ మీద చూపిస్తూ ఉంటాం. మన పిల్లలు కొడుతూ ఉంటాం కోపంలో. కొంతమంది ఏ స్థితికి వెళ్తారంటే వాళ్ళకు వాళ్ళే గోడకేసి తన బుర్రను బాదుకుంటారండి. వాళ్ళకి వాళ్ళే గాయపరుచుకుంటారు. అది ఎంత ప్రమాదం కాదు తెలుసండి. అప్పుడు వరకు బాగానే ఉంటాం, కానీ తర్వాత మనం మనల్ని బాధపడతాం కుమారుడు కుమార్తె. కొంతమంది కోపంలో అనుకోని మాటలు అనేస్తూ ఉంటారు. నోరు చాలా ప్రమాదకరమండి. కొంతమంది కోపంలో తొందరపాటు నిర్ణయాలు ఏవో ఒకటి అనేస్తూ ఉంటారండి. అన్న మాటలు, కోపంలో అన్న మాటలు మనం తీసి తీసుకోలేం కదా, అది హృదయాన్ని గాయపరుస్తుంది. మన తర్వాత అంటే అయ్యో కోపంలో అనేసారంటే సారీ అంటే అయిపోద్దా? అవదే. కుమార కుమార్తె, యేసే కూడా ఒకసారి కోపం వచ్చిందండి. యేసు ఒకసారి యెరూషలేము దేవాలయానికి వెళ్తూ ఉన్నారు. యెరూషలేము దేవాలయానికి వెళ్ళినప్పుడు అంట, యెరూషలేము దేవాలయం అంతా ఏమైంది? వ్యాపార స్థలంగా మారిపోయిందంట. యెరూషలేము దేవాలయం అంతా కూడా వ్యాపారంగా మారిపోయింది కుమార కుమార్తె. అప్పుడు యేసు చాలా కోపం వచ్చిందండి. కోపం వచ్చి ఏం చేశాడు తెలుసండి? అక్కడ ఉన్న ఆ వ్యాపారం చేస్తున్న సామాన్లు, కొంతమంది కోళ్ళ వ్యాపారం చేస్తున్నారు, కొంతమంది ఏమో ఈ బిజినెస్ చేస్తున్నారు, కొంతమంది ఏమో కూరగాయలు అంటే కొన్ని బిజినెస్ చేస్తున్నారు ఆ ప్రదేశంలో. యేసుకి చాలా కోపం వచ్చింది. వచ్చి అన్నాడు, నా తండ్రి ఇంటిని లేదా నా తండ్రి దేవాలయాన్ని మీరు వ్యాపార స్థలంగా మారుస్తారని కోపం చేస్తే తెలుసండి, అక్కడ ఉన్నవన్నీ కూడా తీసి బయట పడిస్తాడు యేసయ్య. విపరీతమైన కోపం వచ్చింది. యేసయ్య కోపానికి కారణం ఏంటి? దేవాలయాన్ని పాడు చేస్తున్నారు. యేసయ్య కోపం ఎప్పుడు వస్తుందో తెలుసండి? ఎవరైతే మందిరాన్ని పాడు చేస్తారో, ఎవరైతే మందిరాన్ని వ్యాపార స్థలంగా మారుస్తారో అప్పుడు యేసయ్యకు చాలా కోపం వస్తుందంట కుమార కుమార్. అందుకనే యేసయ్యకు కోపం తెప్పించే పనులు మనం చేయకూడదు. యేసయ్య కోపం నిమిషం మాత్రమే ఉండును, కానీ ఆయన ప్రేమ దయాళత జీవితాంతముండును. హల్లెలూయా. చూసారా, ఆయన నిమిషం మాత్రమే ఉంటుంది కోపం, కానీ ఆ నిమిషమే చాలండి సర్వనాశనం అయిపోవడానికి. నోవహు టైంలో ప్రజల మీద యేసయ్య కోపం వచ్చింది. నోవాహు సమయంలో ప్రజల మీదకి యేసయ్యకు చాలా కోపం వచ్చింది. అప్పుడు అన్నాడు, ఆదికాండం ఆరోగ్యంలో ఉంటుంది ఐదు ఆరులు అన్నాడు కదా, నా ప్రజలు ఎందుకు పుట్టించానా వీళ్ళని, ఎందుకు వీళ్ళని తీసుకొచ్చిన లోకంలోకి అని చెప్పి యేసయ్యకు చాలా కోపం వచ్చంట. ఈయన ఎలాగైనా నాశనం చేద్దాం అనుకున్నాడంట. నాశనం చేద్దాం అనుకొని వాళ్ళ మీదకి ఏం తీసుకొచ్చాడు? జలప్రలయాన్ని తీసుకొచ్చాడు. నోవాహు చెప్పాడు, నోవాహు నువ్వు ఓడకట్టు, నాకు ప్రజల మీద చాలా కోపం ఉంది, వాళ్ళని పాడు చేయబోతున్నాను, జలప్రలయం రాబోతుంది, అలాగే వాక్యాన్ని బోధించు చెప్పు.
కానీ కోపం అన్నప్పుడు కూడా ఎక్కడో యేసుకి ప్రేమ ఉంటుందండి. అయ్యో నా ప్రజలు పోవడం కూడా చచ్చిపోకూడదండి. వెళ్ళారు. నోవహు నూట ఇరవై దినాలు ప్రకటించాడంట మారమని, కానీ ఎవ్వరూ మారలే. జలప్రలయం వచ్చింది. నలభై రాత్రి పగలు వర్షం పడిందండి. నోవా కుటుంబము జంతువులు మాత్రం పడవలోకి వెళ్ళాయి. ప్రజలందరూ కూడా విడిచబడ్డారు. ఎందుకంటే వాళ్ళు త్రాగుతూ సుఖిస్తూ లోకాలు సేవిస్తూ. అందుకే ఏసే కోపం వచ్చింది. ఏసే కోపం ఎందుకు వస్తుంది తెలుసండి? మన ఇష్టాసనం జీవిస్తే ఏసే కోపం వస్తుంది. మనం ఎలా పడితే జీవిస్తే ఏసే కోపం వస్తుంది. అందుకే ఏసే కోపం వచ్చింది. అక్కడ కోపం వచ్చి వెంటనే జలప్రలయం రప్పించాడు. నలభై రాత్రి వర్షం వచ్చేటప్పుడు, అదే పెద్ద వర్షం ఉంది ఈ ప్రపంచంలో, మొత్తం ప్రజలందరూ చనిపోయారు. నోవా కుటుంబం మాత్రమే రక్షించబడింది. ఎందుకంటే నోవా కుటుంబం ఏసే కోపం తెప్పించలేదు, ప్రజలందరూ కోపం తెప్పించారు. నోవా కుటుంబం మాత్రమే రక్షించబడింది, మిగతా అందరూ క్లోజ్ అయిపోయారు. నూట యాభై రోజులు వర్షం వర్షం పడిన నీరు నూట యాభై రోజులు భూమి మీద ఉండిపోయిందంట. కుమార కుమార్తె నూట యాభై రోజులు ఉండిపోయింది. అంటే ఏసైకు కోపం వస్తే ఆ విధంగా ఉంటుందండి. కాబట్టి మనం ఏం చేయకూడదు? ఏసైకు కోపము తెప్పించకూడదు. హల్లెలూయా. కొంతమంది తల్లిదండ్రులు కోపం తెప్పిస్తారు పిల్లలకి వాళ్ళు చేసే పనుల వల్ల. మనం ఎప్పుడు కూడా ఏసైకి కానీ కోపం తెప్పిస్తే మన జీవితం నాశనం అయిపోతుంది. జాగ్రత్త కుమారుడు. వాక్యం సెలవిస్తున్నాడు, కోపము చాలా ప్రమాదకరం. కోపాల వలన కుటుంబాలు కూలిపోతున్నాయి, ఉద్యోగాలు ఊడిపోతున్నాయి, బంధుమిత్రుల మధ్యన భేదాలు దూరం అయిపోతున్నాయి, రక్త సంబంధం పాడైపోతూ ఉంది. అదేవిధంగా పేరు ప్రతిష్టలు కూడా పోతున్నాయండి కుమార కుమార్తెలు. ఇది అంత ప్రమాదం. అలాగే వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, కుమార కుమార్తె ఎప్పుడైతే మనం కోపడతామో మన బంధువులు కూడా మనం దూరం అయిపోతుంటారు. మన నోరు వలన లేదా మనకున్న ఆత్మీయత కూడా మనం కోల్పోతున్నాం. ఎప్పుడైతే మనం కోపడుతున్నామో దేవుని చిత్తాన్ని కూడా మనం నెరవేర్చలేకపోతున్నాం. అంటే శారీరకంగా భౌతికంగా కూడా మనం చాలామందికి లోకానుసారంగా కూడా లోకాను దేవుని దూరం అయిపోతూ ఉన్నాం కుమార కుమార్తె. ఒకటి వ్యక్తిగత కోపము, రెండోది ఆత్మీయ కోపం. వ్యక్తిగత కోపం అంటే ఏంటంటే మన కోపం వల్ల మన కుటుంబాలు మనం విడిపోతూ ఉంటాం, ఉద్యోగాలు ఊడిపోతూ ఉంటాయి, బంధుత్వాలు దూరం అయిపోతూ ఉంటాయి, అలాగే అనేకమైన గొడవలు, శత్రువులు ఎక్కువైపోతారు కోపం వల్ల. ఇది వ్యక్తిగతంగా. ఆత్మీయ పరంగా చూస్తే ఆత్మ జీవితంలో దెబ్బతింటాం.
ఆత్మీయంగా మనం అభివృద్ధి అవ్వలేము, ఆత్మీయంగా ముందు మనం సాగలేము, ఆత్మీయ దేవుల్లో ఎదగలేము. కోపం వస్తే మనం మన నోరు మనం కంట్రోల్ చేసుకోలేము. ఇప్పుడు దేవుడు మనం దూరం అయిపోయి మన మనస్సాక్షి మనం కాపాడుకోలేము. ఇది ఆత్మీయ కోపం కుమార కుమార్తె. ఎందుకంటే కోపపడు, ఎందుకంటే కోపము కోపపడండి కానీ పాపం చేయొద్దు అంటున్నాడు. ఎందుకంటే కోపం ద్వారా మనం పాపం కూడా చేసేస్తూ ఉంటాం. ఈ కోపంలో మనం ఎవరిని ఏం చేస్తాం మనకే తెలియదండి, ఎవరిని తిడుతున్నాం మనకు తెలియదు, మనం ఏం మాట్లాడు మనకే తెలియదు, మనం మనం కంట్రోల్ చేసుకోలేదు. అంటే కోపం అంత ప్రమాదకరం కుమార కుమార్తె. అందుకని కోపం పడు, ఎంతవరకు పడు అంతవరకు కోపపడు, కానీ కోపం మితిమీరిపోతే అది మన జీవితాలకే ప్రమాదకరం. హల్లెలూయా. అయితే సైన్స్ ప్రకారంగా కోప్పడేవాడికి శరీరంలో చాలా మార్పు వస్తూ ఉంటుందండి. ఎందుకంటే నవ్వితే పదిహేడు కండరాలు ఉపయోగపడతాయి, కోప్పడితే నలభై మూడు కండరాలు ఉపయోగపడతాయంటండి. నవ్వితే పదిహేడు కండరాలు ఉపయోగపడతాయి, కోప్పడితే నలభై మూడు. అంటే కోప్పడేవాడికి ఎక్కువ అనారోగ్యం వస్తుందంట. కోప్పడేవాడికి తన ఆరోగ్యం తొందరగా పాడైపోతుంది నవ్వేవాడి కన్నా. అందుకనే కోప్పడేవాడు ఎక్కువగా ఒత్తిడిలోకి వెళ్ళిపోతాడు. కోపం ఉన్నవాడికి ఎక్కువ టెన్షన్స్ ఎక్కువ అయిపోతాయి కోపం ఉన్నవాడికి. కాబట్టి ఎంత కోపం తగ్గించుకుంటామో అంత మనశ్శాంతిగా ఉండగలం అంట. ఎంత కోపం తగ్గించుకుంటామో అంత కూల్గా ఉండగలం. ఎందుకంటే కోపంలో తీసుకున్న నిర్ణయాలు ప్రాణం పోయేలా చేసేస్తున్నాయి కుమార కుమార్. కాబట్టి వాక్యం విని పిల్లరా, ఈరోజు వాక్యం మీతో మాట్లాడుతుంది. ఈరోజు మీకు ఎక్కువ కోపం ఉందా? తగ్గించుకోండి కోపం. అది చాలా ప్రమాదకరం. అది దేవుడికి ఇష్టం కాదని కోపపడ్డాం. దేవుడు ఇష్టపడ్డ కోపపడితే, ఎందుకంటే యేసయ్యకి కావాల్సింది శాంతి సమాధానంగా ఉండడం. కానీ మనకి ఎక్కువ కోపం వచ్చేస్తుంది కదా అన్ని విషయాల్లో. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ కోపం వచ్చేస్తుంది అంటారు కొంతమందితో. ఈ మధ్యకాలంలో నుంచి దీనిలో చాలా మార్పు వచ్చింది అంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే విధానం అంత కోపంగా ఉంటుందండి. కొంతమంది వయసు పెరిగిపోతూ కోపం కూడా పెరిగిపోతూ ఉంటుంది కుమార కుమార్తె. అందుకని చాలామంది ఈ కోపం తగ్గించుకోవడానికి, మనశ్శాంతిగా ఉండడానికి యోగా చేస్తుంటారు, యోగా ఆసనాలు వేస్తారంట. యోగా ఎందుకంటే మెడిటేషన్ చేసి వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి, మెడిటేషన్ చేసి కోపాన్ని తగ్గించుకోవడానికి, మెడిటేషన్ చేసి శాంతంగా ఉండడానికి. ఎంతమంది ఏమన్నా సరే మనశ్శాంతిగా ఉంటారంట, పట్టించుకోరంట. కొంతమంది కోపం వస్తే చాలండి, అవతల వ్యక్తి ఎవడని కూడా చూడ్డు. అతను ఎవరు మనకన్నా పెద్ద వ్యక్తి, చిన్న వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తి కాదా, అతని భార్య భర్తని చూడండి. అవతల వ్యక్తి ఎప్పుడున్నా సరే మనకు అనవసరం, ముందు వాడితో ఫైటింగ్ అయిపోద్ది అంతే. ఇదే ప్రమాదకరం కుమార కుమార్.
అందుకే అన్నాడు, కోపడితే చాలా చాలా ప్రమాదకరం అంటే కుమారుడు కుమార్తె. కోపపడేవాడికి ఎక్కువ ఆరోగ్యం ఉంది. నేను చెప్పినాడు కాదు, WHO వాళ్ళు చెప్పిన మాట, సైన్స్ చెప్తుంది మాట. కోపపడితే అనారోగ్యం ఎక్కువ వస్తుంది కుమారుడు కుమార్తె. అందుకని క్షణకాలం తీసుకున్న నిర్ణయాలు ప్రాణం పోయేలా చేస్తున్నాయి. క్షణకాలం తీసుకున్న నిర్ణయాలు మనిషి జీవితాన్ని పాడు చేస్తున్నాయి. ఒకసారి అబ్రహాం లింకన్ దగ్గర ఒక సైనికుడు లేకపోతే ఒక అధికారి ఉండేవాడు. అధికారి చాలా కోపం ఎక్కువ అండి, నోరు దురుసు చాలా ఎక్కువ, నోటికి ఏం వస్తే వాళ్ళు అనేస్తూ ఉంటాడు. అయితే ఒక వ్యక్తి ఈ అధికారిని ఏదో అన్నాడంట. అనగానే మన గురుగారు కోపం వచ్చింది. కోపం వచ్చి అబ్రహాం లింకన్ దగ్గరికి వెళ్ళాడంట. సార్ సార్ నన్ను ఆ వ్యక్తిని మాట్లాడినాడు, నువ్వు చూడండి వాడికి ఎంత ఇదో కోపం అంటే. ఈ వ్యక్తి అన్నాడంట, ఒక పని చేయి, నీకు ఆయన తిట్టాలనిపిస్తుంది కదా, కోపాలు అనిపిస్తుంది కదా, ఒక పని చేయి, ఆయన ఏమి తిట్టాలనుకుంటున్నావో, ఆయన ఏమి అనుకోవాలనుకుంటున్నావో అవన్నీ ముందు పేపర్ మీద రాసుకో. పేపర్ మీద రాసుకొని ఒకసారి అవన్నీ కొంచెంసేపు నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒకసారి అవన్నీ చదువుకో, నువ్వే రాసావు అన్నాడు. సరే అని చెప్పి ఆ వ్యక్తి ఏం చేశాడంటే మొత్తం అన్నీ రాసుకున్నాడు. అంటే ఆ వ్యక్తి ఎలా తిట్టాలి, ఏవేవి అనాలి, ఏ బూతులు తిట్టాలి, ఎలాగ అతన్ని మాట ద్వారా బాధ పెట్టాలని చెప్పి మొత్తం లిస్ట్ అంతా రాసుకున్నాడంట. రాసుకొని తర్వాత అతను కూల్ అయిన తర్వాత మొత్తం చదువుకున్నాడంట, ఏమేమి తిట్టాలనుకున్నాడు. తర్వాత అంట అది రాసిన తర్వాత అది అనుకున్నాడంట, అమ్మో నేనేనా ఇన్ని రాశాను, నేనేనా తిట్టాలనుకున్నాను, నేనేనా ఇన్ని మాట్లాడాలనుకున్నాను అని అతని మీద అతనికి అసహ్యం వేసిందంట. ఛీ, కోపం వస్తే మనుషులకు అయిపోతాడా, కోపం వస్తే మనిషి మృగంలా మారిపోతాడా, కోపం వస్తే నోటికి ఏమొస్తే అనేస్తామా. సో ఆ రోజు కోపపడ్డ ఎవరి మీద కోపడిన అందరూ మనశ్శాంతిగా ఎవరేమైనా సరే చిరునవ్వుతో పలకరిస్తాను, ఎవరేమైనా సరే ఎవరి మీద కోపడను అని అంట తను తను తగ్గించుకున్నాడంట. తగ్గించుకొని అప్పటి నుంచి కోపడ్డం మానేశాడంట. ఎవరేమన్నా సరే నవ్వుతూనే ఉండేవాడు అంట. ఎవరేమన్నా సరే ఆ పోలే మనోలే కదా అనేవాడు అంట. అది ఎప్పుడు వచ్చింది? అతను అనుకు అంటే కోపంలో ఏం మాటలు అనుకున్నాడో అవన్నీ చదివాడు అతను. కుమార కుమార్. కొంతమంది అటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు కుమార కుమార్. నేను వాక్య ద్వారా సెలవిస్తున్నాను ఈరోజు కుమార కుమార్తె, ఈరోజు నీకు కోపం ఉందా, తగ్గించుకో, అది చాలా ప్రమాదకరం. అది దేవునికి విరోధం వెళ్ళిపోద్ది, దేవునికి నిన్ను దూరం చేసేస్తుంది కుమార కుమార్. కోపడని వద్దాను, కానీ అది ఎంతవరకు కోపడాలి.
కోపడండి, నేను వద్దాను, కానీ అది ఎంతవరకు కోపడాలి అనేది నిర్ణయం తీసుకొని అంతవరకే కోపడండి. అప్పుడు ఆ కోపంలో నువ్వు తీసుకున్న నిర్ణయాలు నీ జీవితాన్ని మారుస్తాయి కుమారుడు కుమార్తె. వాక్యమైన వేళ ఈరోజు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాను. కోపము చాలా ప్రమాదకరం. కోపము నీ జీవితాన్ని మారుస్తుంది. కోపం నీ బ్రతుకుని మారుస్తుంది. కోపం మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కోపం నెమ్మది లేకుండా చేస్తుంది. కోపం నీ జీవితం ప్రాణాన్ని తీసేలా చేస్తుంది. నీ కోపం ఎక్కువ ఉందా, ఇంట్లో మనశ్శాంతి ఉంది. కోపం ఒకవేళ నీ కోపం ఎక్కువ వచ్చేస్తుంది అనుకోండి, కొంచెం బయటికి వెళ్ళు, ప్రశాంతమైన వాతావరణంలో తిరుగు, ఆ కోపం తగ్గి ఇంటికి రా. లేదనుకోండి, ఆ కోపంలో నీ ఇంట్లో కొంతమంది కోపంలో మనిషిని చంపేస్తున్నారండి, అవతల వ్యక్తిని చంపేస్తున్నారు. నువ్వు అంత మాట అంటామని కూడా చేస్తున్నారు అంతే కోపంలో. అటువంటివి ఈ రోజులో మనం చాలా చూస్తూ ఉన్నాం. యుద్ధాలు కూడా అందుకే చదువుతున్నాం. ఒక దేశంలో కోపం, ఒక రాష్ట్రం మీద ఒక రాష్ట్రం కోపం, కులాల మీద కులాల కోపాలు. ఈ కోపాలతో మనుషులు మనుషులు చంపుకునే స్థాయికి వెళ్ళిపోతున్నారు కుమారుడు కుమారు. జాగ్రత్త. కోపము దేవుని చిత్తాన్ని నెరవేర్చదు. కోపము దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చదు కుమార కుమారు. ఈరోజు నువ్వే స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు కుమార కుమారు. అందుకనే పరిశుద్ధ మాట యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై చదువుతున్నాను. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు కనుక కోపించుటకు నిదానించవలెను. హల్లెలూయా. కోపించుటకు నిదానించవలెను. మనం ఎప్పుడైతే నరు మన మనకు వచ్చిన కోపము దేవుని నీతి నెరవేర్చదండి. ఆవేశంలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, మరంత లాభం చేకూర్చది కుమార కుమారు. కాబట్టి ఈరోజు వాక్యం వెళ్ళిపోయారు. ఒకవేళ ఈరోజు నీకేమైనా కోపం ఉంటే నువ్వు అవతల తిట్టాలనుకుంటున్నావు కదా, అవన్నీ ఒక పేపర్ మీద రాసుకో, చక్కగా రాసుకొని అవన్నీ ఒకసారి చదువుకో. నీ మీద నీకే అసహ్యం వేసేస్తుంది. చీ, నేను ఇలా తిట్టాలనుకుంటున్నానా, ఇలా అనాలనుకుంటున్నాను అతన్ని, చీ ఇలాగైతే దేవుని చిత్తం నెరవేర్చలేను, దేవుని కోపం వస్తుంది అని చెప్పి నీకు నువ్వే కూల్ అవుతావంట కుమార కుమారు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, కోపం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండండి, ఏ గొడవ ఉండదు. కోపంలో మనం ఏదో మాట అనేస్తాం, అవతల వ్యక్తి బాధపడతారు, గాయపడతారు. ఈరోజు వాక్యమైన పిల్లలు, నీకు ఎంత కోపం ఉన్నా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో. ఎంత కోపం ఉన్నా ఆ కోపాన్ని నీ అదుపులో ఉంచుకో. అప్పుడు దేవుడు నీ చిత్తాన్ని నెరవేరుస్తాడు కుమార కుమారు. మీతో పంచుకోవడం జాగ్రత్త వినండి. కోపం అగ్నిలాగా తర్వాత చల్లారుతుంది, కానీ చివరికి బూడిదనే మిగులుస్తుంది, అంటే తిరిగి నష్టమే కలిగిస్తూ ఉంది. రెండోది, కోపముతో అన్న మాటని విడిచిపెట్టిన బాణము ఎవరూ ఆపలేరు. కోపముతో అన్న మాటని విడిచిపెట్టిన బాణాన్ని ఎవరు ఆపలేరు.
అది తీరని కో గాయాన్నే మిగులుస్తుంది కుమ్మాడకుండా, తీరని గాయాన్ని మిగులుస్తుంది. మూడోది, కోపతాపాలు ఆరంభమయ్యి సిగ్గు అవమానాలతో ముగుస్తాయి. తప్పు చేసిన వారికి త్వరగా కోపము వస్తూ ఉంది. హల్లెలూయా. నా వాక్యాన్ని ముగిస్తాను ఈరోజు. ఈరోజు ఒకవేళ నీకు కోపం ఎక్కువ ఉన్నట్టయితే, నీకు కోపం ఎక్కువ ఉన్నట్టయితే ఈరోజు నుంచి కోపం తగ్గించుకో. ఈరోజు శాంతి మనశ్శాంతిగా ఉండు, ఎవరి మీద కోపపడకు. ఈరోజు కోపం తగ్గించుకో, దేవుని చిత్తాన్ని నెరవేర్చు. తల వంచండి. మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థించడానికి ఇష్టపడుతున్నాను. ప్రతి ఒక్కరు ప్రార్థించాల్సినట్టయితే పరిశుద్ధులు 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 అని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో వాక్యంతో మాట్లాడడం నీకు వందనాలు. నిజమే ప్రభా, ప్రభా కోపము నీ చిత్తాన్ని నెరవేర్చదు ప్రభా. కోపం ప్రభా నీ నీతిని నెరవేర్చదయ్యా ప్రభా. కోపడితే ప్రభా మరణాన్ని కూడా వెళ్ళిపోతాం. కాబట్టి ఈ వాక్యం విన్నారు ప్రభా, ఈ వాక్యం ద్వారా ఉన్న ప్రతి బిడ్డ ప్రభా కోపం తగ్గించండి, కోపం తగ్గించి శాంతి సమాధానం దయచేయండి ప్రభా. నీ చిత్తాన్ని వారి జీవితంలో నెరవేర్చండి, వారు నీ కొరకు జీవించి బిడ్డలుగా మార్చండి ప్రభా. ఎంతమంది వాక్యం విన్నారో ఈ వాక్యాన్ని ప్రభా వారి జీవితంలో నాటింపు చేయండి. మంచి నేల మీద పడిన చేయ ప్రభా. ఈ వాక్యము తండ్రి ముప్పై వంతులుగా నూరొంతులుగా ఫలింప చేయండి ఆయన ప్రభా. ఈ వాక్యం ద్వారా తన జీవితాల సత్య ప్రభు దయచేయండి. ఈ రోజు నుంచి ఎవరికైతే ఎక్కువ కోపం ఉందో ఆ కోపం తగ్గించుకోవడానికి వారు ప్రయత్నం చేసి ప్రభు దయచేయండి. మీరే ప్రభు వారి జీవిత కార్యం జరిగించండి ప్రభా. ఈ రాత్రి హృదయ హృదయకాల సమయంలో ఈ వాక్యం వచ్చి ఫలింప చేయండి ఆయన ప్రభా. ఈ వాక్యం విన్న వాక్యం విని విడిచిపెట్టకుండా వారి హృదయంలో భద్రపరచమని, నడిపించమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసులో సమర్పించుకుంటూ యేసు వచ్చినా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శివరక్తమే జయం. యేసు సంపూర్ణించుకును గాక, అపవాదికి నాశనంత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధమైన సహవాసం కుడి మనకు మన కుటుంబాలకు ఆయన రాకడ పర్యంతరం తన ప్రకాశమైన వెలుగు ప్రతి కుటుంబం మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.